మీకు తెలుసా గంగాదేవి మొదట ఎక్కడ ప్రవహించిందో? భాగవత పురాణం ప్రకారం విష్ణువు వామనావతార సమయంలో ఆయన పవిత్ర పాదాల నుంచి గంగా ఉద్భవించింది. ఆమె దేవలోకంలో మందాకిని నదిగా ప్రవహిస్తూ దేవతలకు శక్తి, పవిత్రతను ప్రసాదించింది. మందాకినిలో స్నానం చేసిన దేవతలు మరింత బలవంతులు, దివ్యశక్తితో నిండిన వారిగా మారేవారు. కానీ భూలోకానికి ఆ దివ్యనది చేరాలంటే ఘోర తపస్సు చేసిన భగీరథుడు కారణం. ఆయన సంకల్పంతో గంగా భూమి వైపు రావడానికి సిద్ధపడింది. అయితే గంగ యొక్క తీవ్రమైన వేగం భూలోకానికి నాశనం చేయగలదు. దాన్ని తట్టుకోలేమని భావించి భగీరథుడు శివుని ప్రార్థించాడు. అప్పుడు శివుడు తన జటాలలో గంగను ఆపి నెమ్మదిగా మృదువైన దారలుగా విడదీసి భూమిపై ప్రవహింపజేశాడు. భగీరథుడు వెంట వచ్చిందని ఆమెను భగీరథి అని పిలుస్తారు. అలా ఆకాశం నుంచి భూమికి దిగిన ఆ దివ్య ప్రవాహమే పవిత్ర గంగానది. ఇది భక్తి, తపస్సు, దైవకృప కలిసిన శాశ్వత గాథ. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.